పంబలేరు వంతెన నిర్మాణ పనులు వీలైనంత త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చేస్తామని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు శివారు ప్రాంతంలో ఉన్న పంబలేరు వాగుపై నిర్మిస్తున్న హై లెవెల్ వంతెన నిర్మాణం, అప్రోచ్ రోడ్డు పరిస్థితిని ఆయన పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆర్ఎండ్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు గూడూరు జనార్దన్ రెడ్డి కాలనీకి రావడం జరిగింది. సుపరిపాలనలో తొలి కార్యక్రమంలో ఈ రోడ్డు దాదాపు 18 కోట్లతో ఈ వంతెనని మేము ఆ రోజు మంజూరు చేయించాం. దాని తర్వాత మా టైంలో పూర్తి కాలేదు, తర్వాత పూర్తి చేశారు. చేసిన తర్వాత ఆ 18 కోట్లు అయిపోయినాయని చెప్పారు. ఇంకా కూడా ఎస్టిమేషన్ వేస్తే, నేను గెలిచినప్పుడు ఎస్టిమేషన్ వేస్తే 7.5 కోట్లు 8 కోట్లు సరిపోతుందని చెప్పారు. దాంతో ఆల్రెడీ సీఎం గారికి అప్పుడే లెటర్ పెట్టాను. ఆ లెటర్ ద్వారా ఆర్ఎండ్బి కూడా వచ్చింది, అది పూర్తిగా ఎస్టిమేషన్ ఏమని చెప్పారు. ఇటీవల కాలంలో ఇంకా కూడా ఎస్టిమేషన్ ఎక్కువై 9 కోట్లు చేరింది. ఆ 9 కోట్లు సంబంధించినటువంటి డబ్బుని మేము మా జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారికి రిప్రజెంటేషన్ చేశాం. ఆయన్ని ఖచ్చితంగా ఎంతో చూపించాం, పరిస్థితులు వివరించాం, ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రాసెస్లో ఉంది. ఈ లోపల ఇక్కడ ఈ కింద చాలా అన్యాయంగా ఉంది, పెద్ద పెద్ద వంతరాళ్ళు, అలాగే ఎక్కడ పోయినా కానీ గతులు గతులు గతులుగా ఉండేటువంటి కార్యక్రమం. చిన్న బిడ్డలు ఈ ఆశంకర కాలేజీకి పోయే బిడ్డలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండింది. అలాగే గూడూరులో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు కొంతమంది అంటే ఏదైనా సలహాలు సూచనలు ఫోన్లో చెప్తుంటారు, ఏ పార్టీ నాకు సంబంధం లేదు కానీ నాకైతే వాళ్ళు ఫోన్లో ఇది బాబు ఇది బాబు అని చెప్తుంటారు. వాళ్ళ సూచన మేరకు ఈరోజు ఈ యొక్క గుంటలమయంగా ఉన్నటువంటి ఈ అప్రోచ్ రోడ్డుని మేము చేసాము ఇక్కడ. అలాగే గ్రావెలు ఇక్కడ ఉన్న మట్టిని కూడా తోలి ఇప్పుడైతే సాఫీగా వెళ్తున్న అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా, అంటే తాత్కాలికం ఇది, శాశ్వతంగా త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత అది కూడా మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా గూడూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. ఇబ్బందికరమైనటువంటి రోడ్లు ఎక్కడన్నా ఉంటే మా దృష్టికి తీస్తే ఖచ్చితంగా అది ఎవరో ఒకరి దారులతో మాట్లాడి ప్రజెంట్ తాత్కాలికంగా ఉపశమనంగా మేము రిపేర్లు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. త్వరలో.
పరిష్కారం కానటువంటి ఈ పంబలేరు బ్రిడ్జి, దీన్ని పరిష్కారం కోసం నడుంగట్టి 2018 సంవత్సరంలో మా శాసనసభ్యులు 18 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అప్పుడు టెండర్ పిలిపించడం జరిగింది. అదేవిధంగా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు 2019లో మా ప్రభుత్వం పడిపోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జిని అదేవిధంగా మూలన పెట్టేసి పనులు జరగకుండా ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ బ్రిడ్జి పనులు పూర్తి కాల. దాంట్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి పనులు పూర్తి చేయడం జరిగింది. అయితే ఆ రోజు వేసిన ఎస్టిమేషన్తో ఈ పని పూర్తి కానందువలన మా ఎమ్మెల్యే గారు మొన్న ఈ అప్రోచ్లు కలిపేదానికోసంగా మన సుపరిపాలన ముందడుగు కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఆర్ఎన్బి మినిస్టర్ గారిని ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని పూర్తిగా పూర్తి చేయించాలని చెప్పి 9 కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు స్థానిక ప్రజలు, అదేవిధంగా ఆదిశంకర విద్యార్థులు.
బండి తెచ్చాము, లారీ వెళ్ళిపోతుంది, బండి తెచ్చే.
ఇబ్బందులు ఉన్నాయని చెప్పని పర్టికులర్గా ఈ పని కోసంగా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి దీనికి ఒక 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ అభివృద్ధి పనులు కూడా త్వరలో మొదలవుతాయి. అప్పటి వరకు కూడా ఈ షార్ట్ కట్ని ఫాలో చేసే దానికోసంగా ఊళ్ళోకి ప్రయాణం సాగిన దానికోసంగా నెల్లూరు నుంచి ఎవరైతే మన తిరుపతి వెంకటగిరికి వెళ్తారో, అలాగే గూడూరు ఉండేవాళ్ళు కూడా నెల్లూరుకి ఏదైనా పని మీద వెళ్ళి వచ్చేదానికి కూడా ఈ రోడ్డుని ఎక్కువగా వాడుతుంటారు. కాబట్టి వాళ్ళ ఇబ్బందిని ఒకసారి గమనించి స్థానికంగా ఎమ్మెల్యే గారి చొరవ చూపించి దీని మీద ఒక లేయర్ రోడ్డుని గ్రావెల్తో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి స్థానిక ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. పనిచేసే వాళ్ళకి కానీ సంక్షేమం చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా నాయకులైనటువంటి సునీల్ కుమార్ గారు ఇలాంటి విషయాలు చొరవ చూపి ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అనేక